ఏ హాయ్ గాయ్స్, ఈరోజు అయితే నేను మా ఫ్రెండ్స్ కలిసి అయితే మా ఊర్లో పుట్టాలమ్మ జాతర అయితే చేస్తున్నారు. అక్కడికైతే వెళ్ళిపోతున్నాము. అంటే పొంగల్ లాగా ఇది మా మాత వచ్చి అయితే ఉంటుందంట, ముగ్గేస్తానంట. అందుకనేసి మేమైతే వీడియో అయితే తీస్తున్నాము. మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదు, వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇంకా ఆలస్యం లేకుండా వీళ్ళు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఎన్ని ఎన్ని ఓపెన్ చేస్తా? ఎన్ని Marlapalli youth leader.
Mahakali Mahasaraswati దేవతాభ్యో త్రిపుటాలమదేవ్యే నమః. ఓం గణానాం గణపతిం భామహే కవిం కవీనాముపస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణాపద గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం ఋషికేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం అధోక్షాయ నమః. ఓం నారసింహాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం ఉపేంద్రాయ నమః. ఓం హరయే శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణ్యే నమః. మమ ఉపాత్త సమస్త దురితక్షయ ద్వారా శ్రీ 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 పుట్టాలమ్మ దేవి ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణు రాజ్ఞాయ ప్రవర్త మానస్య ఆద్య బ్రాహ్మణ ద్వితీయ పరాబ్దే శ్వేత వరాహ కల్పే వైవస్వతే గ్రామ అస్మిన్ గ్రామే అస్మిన్ రాష్ట్రే అస్మిన్ దేశే కృత వసతీనాం నివాసిత బ్రాహ్మణానాం వేద వేదాంగ పారాయణాది సమస్త యాగాది.
వాళ్ళైతే బిస్కెట్ ప్యాకెట్లు అయితే తెచ్చారు ఈ రోజుకి. ఈరోజు అయితే డిస్ట్రిబ్యూట్ అయితే చేస్తున్నారు ఈరోజు అందరికి. ఎత్తుకోంబా కానీ జనబా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాడు మనిషి. ఇంకో అందరికి ఇచ్చుకుంటూ వచ్చి. అయ్యా నువ్వు రివర్స్ కాక ఒరే నువ్వు ఇవి కాకరా.
ఎత్తుకెళ్తున్నాడు ఎత్తుకెళ్తున్నాడు బిస్కెట్లన్నీ. చందు కూడా ఎత్తుకెళ్తున్నాడు. ఒరే ఎన్ని తింటారా మీరు? ఒకటొకటి తీసుకోమంటారా? ఏ పల్లె బో.
ఉంటారు ఇంట్లో నేను పిలిస్తే చాలా.